తిట్టురా, అట తిట్టకూడదని చెప్పు, లేకపోతే ఫోన్ చేసి ఏంది.
ఫోన్ చేసా, నీకు దమ్ముంటే వాడే ఇగో.
అంతేగాని నువ్వు ఎంత పెద్ద బూతులు తిడుతున్నావు, దేవుళ్ళని పైగా నువ్వు తిడుతుంది.
అయ్యా నేను ఇగో నువ్వు ఇక్కడ మరే బాబు చాలా పొరపాటు పడ్డావు తెలుసా నీకు?
గోపి గారు, గోపి గారు, మేరీ బజారు ముండా వ్యభిచారి అన్నారా మీరు?
నేను అనలేదండి. యూదులు ఏమన్నారంటే యూదులు అన్నారండి, మేరీ లంజాన్ యూదులు అన్నారు సార్.
ఏ మరి
నేను పొరపాటున కూడా అలాంటి మాటలు మాట్లాడను.
అంతే కదా, మనం అనకూడదని తప్పు.
అరే వాడు పాపాలు వాడు పోతాడు రా, నువ్వు ఎందుకురా పాపం చేసుకోవటం?
ఏసు లంజాకొడుకు అన్నారా? ఏసు లంజాకొడుకు అన్నారా మీరు?
నేను అనలేదు సార్, యూదులు అన్నారు సార్ పొరపాటున కూడా నేను ఎప్పుడు అనలేదు సార్.
మనం అనలే కదా, మనం అన్నప్పుడు ఎందుకు బాధపడుతున్నాడు పిల్లడు?
అదే ఇప్పుడు మనం అన్నాం అనుకోండి,
ఎవరు ఎవరు బంగారు పుట్ట ఆయన?
నువ్వు ఎందుకు బాధపడుతున్నావు?
బంగారపు కొట్ట ఆయన కాదు, ఏరే ఆయన బంగారపు కొట్ట ఆయన
నేను వేరే ఆయన.
కాదు, ఏసు లంజా కొడుకు, మేరీ లంజా మేము అనలేదయ్యా. అన్న వాళ్ళు అన్నారు కానీ మేము అనలేదు. అన్న వాళ్ళు అన్ని అడుగు.
అరే గోపి నువ్వు అనలేదురా బాయ్, గోపి నువ్వు అనలేదురా?
అంటే యూదులు అన్నారు కాబట్టి మేము అన్నాం, మాకేం పని లేకపోతే.
అరే వాడు మంట గుర్తు గుర్తువా?
యూదులు అరే బాబు, నీకు చేతనైతే యూదులు అనే వాళ్ళు రోమా సైనికులు పొడిచి పొడిచి పారదొబ్బారు కదా యేసుని. వెళ్ళి వాళ్ళు అడుగు, వెళ్ళి మమ్మల్ని అడక్కరా నువ్వు.
అరే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో వాళ్ళకి వాళ్ళ తలరాతలు ఎట్టున్నాయో వాళ్ళతో నీకెందుకు కానీ
తలరాత ఉందా బైబిల్లో తమ్ముడు?
మరి మాతో నీకెందుకు మరి నీ తలరాసు కదా.
అరే తమ్ముడు, బైబిల్లో తలరాత ఉందా?
తలరాత అరే మీరు నమ్ముతారు కాబట్టి మీతో అన్నారు రా, మీరు నమ్ముతారు కదా అందుకని మీతో అన్నా.
బైబిల్లో తలరాత ఉందా?
అరే మీరు నమ్ముతారు కాబట్టి మీతో అన్నారా?
అది కాదు, ఒక్క నిమిషం, బైబిల్లో తలరాత అనే మాట ఉందా?
బైబిల్లో లేదురా, నీకు అర్థం కావాలంటే అన్నాలి కదా.
ఆహా, నువ్వు అని అట్టానే అన్నావా?
ఇప్పుడు నువ్వు నమ్ముతావు కదరా అట్లా,
ఎట్ట నమ్ముతాను
నువ్వు పాపాన్ని నమ్మవు, దేవుళ్ళని తిట్టకూడదని తెలుసుకోవు.
అయ్యా? నేను నమ్మింది యూదులు చెప్పిందే నమ్మా. మేరీ లంజాన్ యూదులు చెప్పారు, టాల్ముడ్ గ్రంథంలో కూడా రాసుకున్నారు వాళ్ళు.
అరే వాళ్ళు అట వాళ్ళు సావాళ్ళు చస్తారా మన భారతదేశంలో ఈ భారతీయుల మధ్య ఎందుకురా?
ఒరే వాళ్ళు యూట్యూబ్ లో పెట్టకూడదు ఆ మాట అని వాళ్ళు యూట్యూబ్ లో పెట్టి వచ్చారు, అక్కడే నాకు సమస్య.
ఎవరు
కాదండి, ఇందాక నుంచి వీడు ఏరా అంటున్నాడు. ఈడేమన్నా మనకైనా పుట్టాడండి మన బాబుకి ఏమన్నా?
అవునండి, మనకే పుట్టాడండి, ఇటు తెలీదా మీకు?
అవునా, అదే ఆ సంగతి. అందుకని ఏరా అంటున్నాను స్వతంత్రంగా. అవును నిజమే.
వీడి పేరే మరియా బాబు. మరియా అంటే అర్థం చెప్పండి.
ఆహా, మేరీ పుట్టాడా?
నా బూతులు కాదురా,
మరియా అంటే ఊళ్ళో
మేరీ అంటే
నా చేత బూతులు
వాళ్ళకి లంజ కాదండి,
వ్యభిచారి అన్న,
తిట్టించుకోవడం నీకు బాగా
మరియా అంటే
వ్యభిచారి అన్న.
ఉదాహరణ అనుకుంటారా?
ఊళ్ళో వాళ్ళకి లంజ అని అర్థం. వీడు కూడా ఊళ్ళో వాళ్ళకి లంజ కొడుకు అని అర్థం, అందుకే ఈడు ఎరా అంటాడు అందరినీ.
అదే అదే అదే, అందుకని ఏరా
అరే నీ పెళ్ళాన్ని
మరియా బాబు,
మరి అంటున్నాడు దానికి.
అందుకే ఇన్నిసార్లు దెంగేది, నీ పెళ్ళాన్ని దెంగేది ఎందుకేరా?
మరియా కాదండి, మరియా బాబు మరియా విన్నారు కదా.
అరే నీ పెళ్ళాన్ని ఒకటే పనిగా దెంగేది అందుకే, అర్థమైందా?
అవును
అరే నాకు పెళ్ళైతే నేను
అవును, నీ పిల్లని బాగా ఎంగారా?
నీ పెళ్ళాన్ని ఊరకే దెంగట్లా,
అరే అరే
బాధపడాలిరా మరియా బాబు.
నువ్వు ఇది మాత్రం ఆడియో వీడియోలో పెట్టవు, నువ్వు యూట్యూబ్ లో పెట్టవు.
అరే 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 మరియా బాబు, అరే అరే మరియా బాబు,
నీ పెళ్ళాన్ని దెంగింది మాత్రం యూట్యూబ్ లో పెట్టవు.
అది నీ పిల్లలు ఎంతమంది ఎంగా చెప్పరా బాబు మరియా బాబు, నేను నాకు ఆతృత చెప్పరా బాబు, నీ పిల్లలు ఎంతమంది ఎంగా నంజోడక, నీ అమ్మ పుక్కులో నా మొడ్డ నంజోడక, తిట్టుకోవడం కాదురా, నీకు దమ్ము సబ్జెక్ట్ మాట నంజోడక, నీ జాతి పుక్కులో నా మొడ్డ, అరే బేబర్స్ నంజోడక, నీ అమ్మని దెంగ, నీ పిల్లలు ఎంతమంది ఎంగారు, మీ అమ్మని ఎంతమంది ఎంగారా, నీ జాతి పుక్కులో నా మొడ్డ, నీ నోటో నా మొడ్డ నంజోడక, మీ అమ్మని పూకులు బాగా దెంగరారా, నూనె పోసి దెంగారా, కొత్త దెంగారా నంజా కొడక, నీ అమ్మని దెంగ నంజాడక బేవరస్ నా కొడక, నీ బేవరస్ పూకలో నా మొట్ట కొద్దిగా నంజాడక, నీ జాతిని దెంగ.
అరే మీ పిల్లల్ని నేను దెంగా కాబట్టే మీరు నన్నేం పీకలేక. అరే నీ అమ్మని దెంగిరా, నీ అమ్మ నీ ఇంట్లో లేదురా. అరే అరే నీ జాతి పువ్వుల్లా మడ్డ, నీ నోట్లో నా మడ్డ, నీ ముఖంలో మడ్డ, నీ అరే నీ అమ్మని రా, నీ అమ్మని, అరే నీ అమ్మని రోజు దెంగుతున్నావు రా మేము. అరే నీ అమ్మని దెంగుతున్నావు ఈ అమ్మ యానాది పూకుల్లా మొట్ట లంజోడకల్లారా, లంజలకు పుట్టిన నా కొడకల, గుర్రాలు దిగితే పుట్టిన నా కొడక, అరే గుర్రాలు దిగితే పుట్టిన నా కొడకలారా, ఏనుగులు దిగితే పుట్టిన కొడకలారా.
అరే లారీ లారీ లాపే నంజోడు కదా నువ్వు, కొద్దిగా నంజోడక లారీ లాపుతావు కదరా నువ్వు, లారీ లాపుతావు కదరా. నీ అమ్మని గాడిదలు దెంగినాయా, నీ అమ్మని గాడిదలు దెంగినాయా రా నంజోడక, నాకేం చెప్తున్నావురా?
వెళ్ళిపోయాడు శ్యామ్ గారు, వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
అరే లుచ్చా, అరే రే రే అంతేనండి వాడు ఆ పిచ్చి నా కూడా గట్టిగా మాడితే ఇలా వెళ్తాడు.
వాడంతే కట్ చేసుకుంటాడు సార్ మాట్లాడేటప్పుడు.
అదే ఆడు ప్రెస్టేషన్ గురైపోతున్నాడు.
వెళ్ళిపోయాడు. ఆహా, మనం తిట్టకూడదట. వాడు తిట్టచ్చుట, వాళ్ళు తిడితే మనం చూస్తూ ఊరుకోవాలట.
అన్నా పరమత
అదే
అదే
సహనం మనకే ఉండాలి.
పరమత
క్రైస్తవాల్లో గాని ముస్లింల్లో గాని ఈ
అదే
ఉండకూడదు.
సోకాళ్ళు వీళ్ళున్నారు ఏమంటారు వీళ్ళ దరిద్రుల్ని, కమ్యూనిస్టులు, ఈ దరిద్రులు గాని వీళ్ళందరూ మనల్నే తిడుతుంటారు. మన హిందూ ఆడపిల్లని ఎట్టపడితే అట్ట అంటారు.
కాదు రాజుగారు,
మనమే మెలకుండా ఉండాలి. అదే ఈ కాంగ్రెస్ దుర్మార్గుడు చేసిన పని ఇది.
రాజుగారు రాజుగారు గొంతు కోసి రోడ్డు మీద పాడేసినా కూడా మనం సహించాలి, మనం భరించాలి అంతే ఈ నంజావులు చెప్పేది.
చెప్పండి. సహించాలి. అది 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 అదే పరిమత సహనం. ఒకసారి చెప్పు, నెంబర్ చెప్పు ఒకసారి చెప్పన్నా.
బ్లాక్ లో పెట్టుకున్న ఆడింగ నంజావుడు గాడు ఆడు మాట్లాడే సబ్జెక్ట్ బైబిల్ మీద ఒక్క మాట మాట్లాడు
ఎందుకంటే వాడేం బూతులు మాట్లాడుతాడండి, ఆడు ఏం లేదు, పరమ సహనం ఉండమంటాడు మనల్ని అంతే.
అదే అదే అన్నాడు కదా, బంగారు కొట్టు బంగారు సరే వదిలేద్దాంలే.
అంతే, అది తప్ప ఎందుకు పనికిరాడు.
వాడు మాట్లాడారు మీరు ఆల్రెడీ.
వేస్ట్ నంజాడు ఆడు.
నేను వేసా ఈ దగ్గర మ్యాటర్ లేదు. నిన్న గుద్దబాలు తిట్టా నా కొడుకుని.
బైబిల్ ఒక్క ముక్క మాట్లాడాడు, బైబిల్ అడిగితే ఒక్క ముక్క చెప్పడాడు.
వీళ్ళ ఈ నాకు పాస్టర్లు ఈ ముండలకి ఏదో ఒక నైట్ చేస్తారు. యాగో నేనైతే రికార్డ్ ఆపుతా, ఎందుకు ఏముంది మ్యాటర్ లేదు,
అది వేస్ట్, అది వేస్ట్.
మ్యాటర్ లేదు.
రాజుగారు ప్రార్థనకు వచ్చారు, ప్రార్థన చేయండి అయ్య గారు.
రక్తం
రాజుగారు ఉన్నారా లైన్ లో?
ఉన్నానండి ఉన్నానండి.
ప్రార్థన చేయాలండి.
చూడండి మీ శిష్యురాలు ప్రార్థన చేస్తుంది,
ఏమన్నా
నేను అమ్మా అమ్మా నేను పాస్టర్ని అమ్మా, నేను పాస్టర్ని అమ్మా.
ఏసు రక్తమే జయమంట, దెయ్యం పట్టింది, దెయ్యం పట్టింది.
అమ్మా నేను అమ్మా నేను వినండి అమ్మా నేను పాస్టర్ని, మీకు ప్రార్థన అలా కాదమ్మా.
రక్తం జయ సాతాన్ శక్తి లాయం రక్తం జయ సాతాన్ ఏసు రక్తం జయ సాతాన్
సాతాను శక్తే కానీ ఇంతకీ ఏ హాస్పిటల్ నుంచి వచ్చావు?
రక్తం జయ ఏసునామం ఏసు రక్తం
ఎర్రగడ్డ వచ్చావా? ఎర్రగడ్డేనా? ఎర్రగడ్డేనా? ఎర్రగడ్డ
సాతాన్ సాతాన్
కాదమ్మా కాదమ్మా, యేసు ఉచ్చబోసాడు కదా, యేసు ఉచ్చబోసాడు కదా, మరి అది కూడా మరి జయమేనా?
అది కూడా జయమే, అది కూడా జయమే మాకు, అది కూడా జయమే వీళ్ళకి,
యేసు యేసు హెచ్పి కొట్టుకున్నాడు, మరి అది కూడా జయమేనా?
జయమే జయమే, అది కూడా జయమే.
అది కూడా జయమే జయమే.
అది కూడా జయమే.
యేసు యేసు దొడ్డికి ఎరుగుతాడు, డైలీ దొడ్డికి ఎరుగుతాడు ఉదయాన్నే,
అది కూడా జయమే.
ఏది చేస్తే జయమే,
అది కూడా జయమేనా?
జయమే. జయమే.
అది కూడా జయమే.
కాదమ్మా, ఇప్పుడు కాదండి, యేసు రక్తం ఎక్కడ దొరకదు, కానీ యేసు ఏరిగిన పెంట మాత్రం అక్కడెక్కడ ఉంటది ఇజ్రాయెల్లో, తెచ్చుకుంటే ఇంకా బెటర్
ఏసు మేకులు కొట్టించుకున్నాడు, అది కూడా జయమే.
కట్ అయిపోయింది శ్యామ్ గారు, కట్ అయిపోయింది.
కదా.
అమ్మా అది వామ్మో.
ఎక్కడ దొరికిందండి పిచ్చిది మీకు? ఈ పిచ్చిది ఎక్కడ దొరికింది మీకు?
ఏ పాడోనండి, ప్రవీణ్ ఇచ్చాడు నెంబరు. దమ్ముంటే ఏమతో మాట్లాడండి అన్నాడు.
మాకు దమ్ము లేదని చెప్పొద్దు, అయిపోయింది మా దమ్ము అయిపోయింది ఇక్కడతోనే.
ఓరి నాయన,
పిచ్చి పెద్ద పిచ్చిది భలే దొరికింది.
మామూలు పిచ్చిది కాదు.
అమ్మో
ఏసు రక్తం జయం.
అంతే, ఇంకేం లేదు, రెండో మాట లేదు, ఇంకా పాట పాడేస్తుంది. మళ్ళీ కలపండి, మాట్లాడదు చూద్దాం, దమ్ము ఉంటే చూద్దాం.
ఏం మాట్లాడదు, జయం జయం అంటా ఉంటది. రక్తం జయం, రక్తం జయం.
ఇది పిచ్చిది. ఇంత ముందు ఒకసారి ఎవరికో ఫోన్ చేసి, ఎవరికి మన ఇతని పేరేంటి, అఖిల్ కాదండి, హరీష్కి ఫోన్ చేసి పాటలు పాడటం.
ఉండండి, ఎవరో ఫోన్ చేశారు. ఒక
కలపండి కలపండి,
శ్యామ్ గారు కల్పన మళ్ళీ అవసరం లేదా
ఎవరికి ఆమె కలపండి కలపండి, ఏమో మాట్లాడదు
కలపండి సార్.
పిచ్చిదానికి?
చూద్దాం. కలపండి.
ఏసు రక్తం జయం.
వీళ్ళకి భయం వేసినప్పుడు అలా పాడుకుంటూ ఉంటారేమోనండి మౌన గీతాలు, యుగల గీతం, యుగల గీతం.
కాదండి, ఈయన ఈ దగులుపాది పాస్టర్ నా కొడుకులు ఇలాంటి కొన్ని చెప్తారనమాట. అంటే వీళ్ళు ఏంటంటే యేసు రక్తం జయం అదే మాట్లాడండి, అసలు ఆ యేసు రక్తం అనేది ప్రపంచం యొక్క మానవాళి పాపాలు తీసేయడానికి ఆయన కార్చాడు.
ఇప్పుడు
ఈ విధంగా మాట్లాడడం వల్ల ఈ దొంగ మొహాలు పాపం ఈ అమాయకులు.
అమాయక పిచ్చులు అయిపోయారు వాళ్ళు.
సార్ మా ఇంటి ఎదురు ఒక ఆవిడ పిచ్చోది అయ్యింది సార్, ఈ బైబిల్ చదివి డైలీ యేసుతో మాట్లాడుతూ ఉంటుంది.
అవును,
పొద్దున్న లెగితే అదే అందరికి వదిలేసారు ఆమె.
ఎత్తలేదండి, చిత్రక్క అంట ఆమె పేరు, చిత్రక్క.
మొన్న చిత్రక్క మొన్న యూట్యూబ్లో చూశానండి, ఎగురుతున్నారు ఎంతమంది అంటే మొత్తం దాదాపు 20 మంది దాకా.
ఎత్తల.
పాపం ఎంత పరిస్థితిలో ఉన్నారంటే నిజంగా పిచ్చోళ్ళు అనుకోవడం కూడా లేదు, పిచ్చోళ్ళు ఒక రకంగా పర్వాలేదు, అంతకంటే దారుణంగా ఉన్నారు వీళ్ళు.
హలో
అన్నా నమస్తే అన్న.
నమస్తే అండి, చెప్పండి ఎవరు?
నాది గుంటూరు అన్న. ఏం లేదన్న, మామూలుగా మహాభారతం అను రామాయణం చదువుదాం అనుకుంటున్నా, బుక్స్ ఏమన్నా?
బుక్స్ కూడా మనం ఇవ్వాలా?
శ్యామ్ గారు చెప్పండి.
బుక్స్ కూడా మనమే ఇవ్వాలి వాళ్ళకి. రామాయణం భారత బుక్స్ కూడా మనమే ఇద్దాం, మనమే సప్లై చేద్దాం, మనమే చదువుదాం, లేకపోతే మనమే చదివి చెప్దాం వీళ్ళకి. ఏదో సోది కదా, మనమే చెప్పాలి వీళ్ళకి.
అన్నీ మనమే చెప్పాలి, మామూలు సోది కాదు కాదు.
ఏమో వీళ్ళకి వండుకోవడం కష్టమే, తినటమో కష్టమే నా కొడుకులకి. అన్నీ మనం చెప్తా కూర్చుంటాం. ఇక
అదే అదే.
దానికి కూడా ఫోన్ చేసి అడగాలి బుక్స్ కావాలి దొరుకుతాయి అని. మన.
పెట్టేయటం అసలు.
అదే అదే నువ్వు కొద్ది అన్నావు కదా, నేను కాదు కదా అడ్రస్, ఇంకెవరన్నా ఉంటారేమో అని చెప్పి పెట్టేశాను. నన్ను కాదు కదా,
ముందు మీరే అరే ఒరే అని మాట్లాడింది మీరండి. ఇప్పుడు మేము
మరి నువ్వు ఒరే అంటే కొజ్జా అన్నా,
అరే ఒరే అని మాట్లాడు సార్ అయితే సారీ కాదు, అరే అంటే అది భూతేం కాదులేండి, వినండి.
మాట్లాడకండి అలాగే సరిపోతుంది.
మరి కొజ్జా అంటే కూడా
ఒక
బూత్ కాదు,
బూత్ కాదు.
మాట చెప్పావు కాదు, ఒక మాట చెప్పావు, సర్లేండి ఒక మాట చెప్తానండి, కొంచెం నేను కాదు కదా అందు గురించి.
అందుకే అది కొజ్జాన్న బూత్ కాదులేండి. చెప్పండి చెప్పండి. అదే అదే అందుకే మీరు
ఒకటే ఒకటే
కొజ్జోళ్ళు
పెట్టకండి అయితే మరి మీరు ఎందుకు ఫోన్ పెట్టేస్తారు?
ఒకటే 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 ఒక మాట వినండి, ఒక మాట వినండి.
చెప్పండి.
మీరు గుడువు అన్నారు, తర్వాత హైదరాబాద్ అంటున్నారు, మీ మాట నమ్మలేను నేను. ఏదైనా యథార్థత ఉండాలి.
అందుకే ఆన్లైన్ పెడదామని అంటున్నాం.
యథార్థత లేనప్పుడు వేషధారణ నేను నమ్మను. ఒకసారి యాకోబు అంటావు, ఒకసారి ఏదో డౌట్ అంటావు, ఒకసారి ఇంకోటి అంటావు, అలా పట్టుకుని నన్ను
అండ్ మీరు
అరే
ఎందుకు
చేసే వాటికంటే ఈ
అరే నీ బైబుల్లో
అలాగే టార్చర్ పెడతావు?
పెద్ద పెద్ద ఏం కాదులేండి.
యథార్థత ఏముందో చెప్పరా. అరే
ఏహే మళ్ళీ బైబిల్ యథార్థత అవన్నీ కాదు.
అది పెద్ద రాజుగారు ఒక్క నిమిషం రాజుగారు, నేను మాట్లాడు
నేను నిజంగా ప్రశ్న ఉందా అన్వేషించుకోవాలనుకోండి డైరెక్ట్ గా రా.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఎందుకు ఈ దాగుడుమూతలు, ఎందుకు ఎండగడతానన్నావు, ఎండగట్టు, నువ్వు డైరెక్ట్ గా పాయింట్కి వచ్చాయి, ఎందుకు అవన్నీ అవసరంలా నీకు?
ఏమండి ఏమండి ఆ పాయింట్ పట్టుకుని వద్దామండి.
నీకు ఆ పాయింట్కి వచ్చేసి డైరెక్ట్ నువ్వు ఏ పాయింట్ చెప్పావు, ఎండగట్టేస్తాను, మీ మోసాలు బయటపడతాను పెట్టు.
ఏదో ఒక పాయింట్ చెప్తే
నేను డైరెక్ట్ గా అదే చెప్తున్నాను. నేను నిజంగా డౌట్ అన్నావు, నేను క్లియర్ చేస్తాను.
అదే చెప్పేది. మీరు రండి ఒకసారి.
నీకు ఓపిక లేదు, బూతులు మాట్లాడతావు, వాళ్ళు ఫోన్లు చేస్తావు, అది అనవసరం.
ఏమండి లేదు లేదు, మీకు మాట ఇస్తున్నానండి. ఏమండి బూతులు మాట్లాడితే మీరు ఏం చెప్తే అది చేస్తాం. ఇప్పుడు ఇంతసేపు మాట్లాడారు, ఏమన్నా మాట్లాడారా బూతులు?
వద్దు కానీ ఇప్పుడు మళ్ళీ నీది కదా అవసరం. నువ్వు హైదరాబాద్ నుంచి అయినా నువ్వే రావాలి, నేను ఎందుకు వస్తాను?
అందుకే మేము సెట్ చేస్తాం సార్. మీ వాయిస్ 1000 మందికి వినపడేలా మేము సెట్ చేస్తాం.
చెప్ వాయిస్ 1000 మంది కాదు, 1,00,000 మందికి వెళ్ళేలాగా నేను పెడతాను. మొత్తం యూట్యూబ్ ఛానల్స్ అందరినీ పిలుస్తాను. మా దగ్గర ఉన్నాయి యూట్యూబ్ ఛానల్స్, నీదేం కొత్తగా ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసింది కాదు కదా, 100 ఉన్నాయి ఇక్కడ యూట్యూబ్ ఛానల్స్ అందరినీ కూడా పిలుస్తాం, పెద్దగా కెమెరాలు పెడదాం.
నాకు కాదు. పోనీ వాళ్ళ దాంట్లో పెడదాం.
మొత్తం నువ్వు వచ్చేయి మా దగ్గరకు వచ్చే అవసరం నీది అన్నప్పుడు నువ్వు మా దగ్గరకు రా.
కాదు కాదండి, ఇప్పుడు
మమ్మల్ని బయట పెడతావో, మమ్మల్ని వేషధారణ బయటకు ఎట్టేస్తావో, మోసాన్ని బయట కడతావు, నువ్వు ఏ డిపార్ట్మెంట్తో వచ్చినా పర్వాలేదు, పోలీస్ అనే కాదు, నువ్వు ప్రెస్ తోటి రా, మీడియాతో రా, ఎలాగొస్తావు రా. మా అడ్రస్ దగ్గర మేము క్లియర్గా చెప్తాం కదా, తాడేపల్లిగూడెం బాదంపూడి శాల, లేదా తాడేపల్లిగూడెం మా ఏరియాకి సీతారాంపేట చర్చ్, లేకపోతే మసీద్పేట చర్చ్, లేకపోతే ఇదే
మీరు చేసే వాటికి అదే ఇందాక అన్నారు ఆయన, పోలీసులు కనుక వినాలి అయితే మీకు 5 నిమిషాలు పడుతుంది అంటే అది.
పోలీస్ కాదు, పోలీస్ అనే కాదు, ఆప్షన్ మీకు ఇచ్చాను కదా, ప్రెస్ అంటున్నాను కదా, ప్రెస్ అంటున్నాను, మీడియా అంటున్నాను, నీ కోర్ట్స్ అంటున్నాను.
అందుకే ఏమండి ఇప్పుడు మీరు ఎక్కడ ఇప్పుడు మీ మాది అవసరం కాదు కాదు, మాది అవసరం మేము కాదు.
నీకు మోసం అని తెలిస్తే కెమెరాలతోటి కాదు, కెమెరాలతోటి వాళ్ళని ఇంటర్వ్యూ చేసుకుని వాళ్ళని మోసం చేసేస్తాం, దశంభాగాలు తీసేసుకుని వాళ్ళని ఇలాగా మభ్య పెట్టి లేకపోతే సమ్ ఏదో చేస్తాం.
మీరు స్వస్థతల గురించి మాట్లాడండి.
వినండి వినండి వినండి, నేను మాట్లాడేది వినండి, నేను మాట్లాడేది వినండి.
మీరు స్వస్థతల గురించి మాట్లాడండి, స్వస్థతల గురించి కూడా చెప్పండి మీరు ఫోన్లో.
బైబిల్లో నమ్మను, బైబిల్ సరే అయితే ఒక మాట చెప్తాను కదా, బైబిల్లో స్వస్థతలు ఉన్నాయి, ఎందుకంటే నూనె రాసి ప్రార్థించారు.
చెప్పండి. మీరు చేస్తూనే ఉన్నాయా?
వినండి బాబు, మీకు వినే ఓపిక లేనప్పుడు అనవసరం ఈ డిస్కషన్, అనవసరం మీకు ఈ డిస్కషన్.
మీరు చేస్తూనే ఉన్నాయా? మీరు చేస్తూనే ఉన్నాయా? అది కూడా చెప్పాలి. మీరు బైబిల్ గురించి మాట్లాడతారండి.
మీకు డిస్కషన్ మాకు ఎందుకండి, మాకు ఎందుకు తలకాయ పోటు? మీకు వినే ఓపిక లేనప్పుడు, మీకు వినే ఓపిక ఉంటే, ఓపుకుంటే చెయ్యి, వినే ఓపుకుంటే మాట్లాడు.
అండ్ మీ స్వస్థతల వల్ల రోగం ఎవరన్నా పోతే ఏంటి పరిస్థితి? ఎంతసేపు వింటారండి?
వినడానికి నీకు ఓపిక లేనప్పుడు
ఒక 5 నిమిషాలు మీరు
ఇప్పుడు ఒక్క
ఎంతసేపు
మాట్లాడాలి, ఒక 5 నిమిషాలు మేము
నిమిషం తమ్ముడు, ఒక నిమిషం.
ఏంటి, ఎంతసేపు అయినా
మాట్లాడతాం.
స్వస్థతలు నమ్ముతానండి సార్, సార్ నేను నమ్ముతానండి స్వస్థతలు.
వినాలి. అలాంటప్పుడు నువ్వు చెయ్యి, లేకపోతే మానే.
ఎయిడ్స్ రక్తం ఉన్న వ్యక్తిని చెప్పేది వినండి సార్, సార్ వినండి.
ఎంతసేపు అయినా వినాల్సిందే, విను. వినడానికి నీకు ఓపిక లేనప్పుడు నేను ఎందుకు కంటిన్యూ చేయాలి?
ఎయిడ్స్ రక్తం నీకు కూడా ఎక్కిద్దాం, నువ్వు కూడా స్వస్థత చేసుకుంటావా?
కాల్ ఎందుకు కంటిన్యూ చేయాలి నేను చెప్పు? కాల్ ఎందుకు కంటిన్యూ చేయను?
ఎయిడ్స్ ఉన్న వ్యక్తి రక్తం నీకు కూడా ఎక్కిద్దాం నీకు.
నేను కాల్ కంటిన్యూ చేయను, కాల్ కట్ చేస్తున్నాను, ఏం చేసుకుంటా చేసుకో.
ఒరే ఎర్రిపుక, చూసావా తమ్ముడు?
రాజుగారు బూతులు వద్దని
ఈ నెంబర్ చెప్పు ఒకసారి.
చెప్తున్నా. 97000 97000
97000
157
157 54.
54.
చూస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వీడికి మీరు 100% కాల్ చేయండి. వీడు స్వస్థతల పేరుట చాలా మంది అమాయకుల జీవితాలని నాశనం చేస్తున్నాడు. తాడేపల్లిగూడెంలో ఉన్న ఎవరైనా సరే వీళ్ళని ఏ చెప్పులతో కొడతారో కొట్టండి. ముఖ్యంగా హిందువుల్ని మతం మార్చి వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళ డబ్బు, ధన, మాన, ప్రాణాలు దోచుకుంటున్నటువంటి దుర్మార్గులు వీళ్ళు. ఇది ఒక మాఫియా ముఠా. దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ కాల్ చేద్దాం. ఖచ్చితంగా మీ నెంబరు ఖచ్చితంగా ఫోన్ చేయండి. వీడికి ఇంతకు ముందు ఫోన్ చేశాను, వీడి బండారం బయట పెట్టాను, మళ్ళా చేశాం, మళ్ళీ ఒకసారి మళ్ళీ చేద్దాం, ట్రై చేద్దాం.